Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కూటమి ప్రభుత్వం తప్పు చేస్తోంది. ఎస్, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో తప్పు చేస్తోంది. సరిదిద్దుకుంటే మంచిది, సరిదిద్దుకోలేని పక్షంలో గత పాలకులకి మీకు కూడా తేడా లేదు, లేదు, లేదు అని చెప్పి ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ తీర్పు అతి త్వరలోనే ఇస్తారు. ఎన్నికలు కూడా అవసరం లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది ఏంటి అంటే, ఇది కొంచెం గట్టిగానే మాట్లాడుకుందాం, లెంగ్దిగానే మాట్లాడుకుందాం, తప్పేమీ లేదు. ప్రజలకు తెలియాల్సిన వాస్తవాలు కూడా ఉన్నాయి కాబట్టి, ప్రభుత్వం కూడా కళ్ళు తెరుచుకోవాలి కాబట్టి కళ్ళు తెరుచుకోవాలి కాబట్టి రామాయపట్నం దగ్గర కరేడు అనేటువంటి ఒక గ్రామం ఉంది. అక్కడ ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాల భూమిని గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి ఇచ్చారు. సోలార్ ప్యానెళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళు పెట్టి సోలార్ దీనికి సంబంధించి సౌర విద్యుత్కి సంబంధించి ఆ ప్యానెల్స్ ఇవన్నీ తయారు చేస్తాం మేము, మాకు ప్లాంట్ పెట్టుకోవడానికి కావాలి అని. దీన్ని స్టార్టింగ్లో ఎక్కడ ఇవ్వాలి అనుకున్నారు ఏంటి అని చూస్తే రామాయపట్నం పోర్టు దగ్గర, పోర్టుకి దగ్గరలో ఇవ్వాలనుకున్నారు. కానీ అక్కడ ఒక లక్ష ఎకరాలని బీపీసీఎల్ ప్రాజెక్ట్ కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేటాయింపజేసి భూసేకరణ ఇవన్నీ చేయాలనుకొని ఈ కరేడు ప్రాంతంలో ఎనిమిది వేల ఆరు వందల ఎకరాల దగ్గర దగ్గరగా ఈ రామాయపట్నం కరేడు ప్రాంతంలో కరేడు గ్రామానికి సంబంధించినటువంటి భూమి ఇవ్వాలి అని. మా భూమిని మేము ఇవ్వం, మా ప్రాణాలైనా పోగొట్టుకుంటాం కానీ మేము భూమిని ఇచ్చే ప్రసక్తి లేదు ఇండోసోల్ కంపెనీకి. ప్రభుత్వం ఎంత బలవంతం చేసినా అని ఈ రోజుకి ఇంకా వాళ్ళు ఉద్యమం చేస్తూనే ఉన్నారు. పవన్ కృష్ణమూర్తి అనేటువంటి ఒక జర్నలిస్ట్గా నా సపోర్ట్, నా మద్దతు కరేడు గ్రామ రైతులకే. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే చాలామంది అడగచ్చు, అదేంటి పవన్ మరి అమరావతికి అంత మద్దతు ఇచ్చావు నువ్వు, అమరావతి రైతుల గురించి అంత పోరాటం చేసావు, అంత మాట్లాడావు, ఎప్పుడు చూసినా వాళ్ళ గురించి మాట్లాడావు, వాళ్ళు ఇచ్చినవి భూములే కదా, మరి ఇక్కడ ఈ రైతుల దగ్గర భూములే కదా అంటే డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ ఉంది. అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధాని. రాజధాని నగర నిర్మాణానికి కావాలి అంటే ప్రజలు స్వచ్ఛందంగా పంటలు పండేటువంటి భూములైనా సరే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చారు. కొంతమందికి అపోహలు ఇవన్నీ ఉంటే ప్రభుత్వం వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఎవరైతే రైతులు ఆ భూముల్ని ఇచ్చారో వాళ్ళను కూడా కూర్చోబెట్టి గ్రామ సభలు నిర్వహించి క్లియర్ కట్గా అన్నీ మెన్షన్ చేసి ఇదమ్మా జరుగుతోంది, ఇదండి జరుగుతోంది, మీరు కంగారు పడాల్సిన పని లేదని చెప్తే వాళ్ళు కూడా సంతోషించి ఎస్ మన రాష్ట్రం బాగుపడాలి, మనం కూడా బాగుపడతాం, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు అమరావతి నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అమరావతి నిర్మాణానికి వాళ్ళు భూములు ఇచ్చారు స్వచ్ఛందంగా. గ్రామ సభలు జరిగాయి, నిర్ణయాలు ప్రజలే తీసుకున్నారు, ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి కరేడు దగ్గర ఈ ఎనిమిది వేల మూడు వందల ఎకరాల భూమిని మేము ఇవ్వము, మేము ఇచ్చేది లేదు అని అదే రైతులు చెప్తున్నారు. నేను అక్కడ రైతులకు మద్దతు ఇచ్చాను అమరావతిలో, స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి ఇచ్చారు అపోహలు లేకుండా. ఇక్కడ ఈ పోరాటానికి కూడా నేను మద్దతిస్తున్నాను నేను మద్దతిస్తున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి కాస్త మతిమరుపు ఏమన్నా వచ్చిందా? తెలుగుదేశం పార్టీ మరియు జనసేన ఇద్దరికీ కూడా ఈ మాట చెప్తున్నా, ఇద్దరికీ ఏమన్నా మతిమరుపు వచ్చిందా అని నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఒక్క సంవత్సరం వెనక్కి వెళ్ళినట్లయితే ఇదే ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి సంబంధించి ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి సంబంధించి ఎవరికి ఏం మాట్లాడారు, జనసేన కావచ్చు లేదంటే తెలుగుదేశం కావచ్చు, డేట్లు కూడా మెన్షన్ చేస్తాను, పత్రిక పేర్లు కూడా మెన్షన్ చేస్తాను నేను. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఆంధ్రజ్యోతికి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో, ఆంధ్రజ్యోతి పేపర్కి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ఆయన మాట్లాడుతూ విద్యుత్ రంగంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భారీ స్కామ్లకి పాల్పడుతోంది అంటూ ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఇందులో ఏం చెప్పారండి? ఏడు వేల కోట్ల స్మార్ట్ మీటర్ల కుంభకోణం ఇదంతా అయిపోయింది, పిల్ వేశారు అనేది. అలాగే అరబిందో, షిరిడి సాయి అనేవి జగన్కి దత్తపుత్రులను పేర్కొన్నారు. ఈ రెండు సంస్థలకి పుట్టిన విషపత్రిక విషపుత్రిక ఇండోసోల్ సంస్థ. అరబిందో, షిరిడి సాయి ఈ రెండిటికి పుట్టిన విషపత్రిక విషపుత్రిక మన ఇండోసోల్ సంస్థ అని ఆ రోజు ఆయన మాట్లాడారు. ఇండోసోల్కు ప్రా సోలార్ ప్రాజెక్టులు కట్టబెడుతున్నారు. విద్యుత్ రంగంలో భారీ ఎత్తున ట్రాన్స్ఫార్మర్ల కుంభకోణం జరిగింది. వివిధ కెపాసిటీలతో ఉన్న ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్లోనే లక్ష నుంచి ఎనిమిది లక్షల వరకు దోపిడీ జరిగింది. ప్రభుత్వం ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న ట్రాన్స్ఫార్మర్ల కంటే చాలా అధిక మొత్తంలో ఏపీలో ధరలున్నాయి. ఏపీసీపీడీసీఎల్ పరిధిలో అరవై రెండు శాతం మేర ఆర్డర్లు షిరిడీ సాయి సంస్థగా వెళ్తున్నాయి. షిరిడీ సాయి సంస్థకు నాసిరకం ట్రాన్స్ఫార్మర్లు సరఫరా చేస్తుందనే అంశం మీద గత ప్రభుత్వం పెనాల్టీ కూడా విధించింది. గత ప్రభుత్వం విధించిన ఆ పెనాల్టీలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసింది. పెనాల్టీ రద్దు వెనుక మరొక స్కామ్ ఉంది. పవర్ స్కామ్ పార్ట్ టూలో మరిన్ని వివరాలు బయటపెడతాను, దీన్ని వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఈయన మాట్లాడారు. ఇది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది, తెలుగుదేశం పార్టీ నేత చేసినటువంటి వ్యాఖ్యలు. తరువాత ఇదే ఇండోసోల్కి సంబంధించి గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట్లాడినటువంటి మాట, ఇది ఎప్పుడు మాట్లాడారు అనేది చూస్తే నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు, అంటే అక్టోబర్లో దాదాపు ఒక నెల రోజులు అటు ఇటుగా ఆయన మాట్లాడారు సోమిరెడ్డి గారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు? దాంట్లో ఉన్నటువంటి జిస్ట్ ఏంటంటే, ఇండోసోల్ కంపెనీకి ఎనిమిది వేల మూడు వందల నలభై ఎకరాల భూ సంతర్పణ, ఏడాది కిందట ఏర్పాటైన కంపెనీకి వేల ఎకరాల ఒప్పందానికి విరుద్ధంగా తక్కువ ఉద్యోగాలు ఇస్తామని చెప్పినా పచ్చజెండా ఊపేశారు. లీజును కాస్త యాజమాన్య హక్కులు కట్టబెట్టేయడం మనకి ఏం జరిగింది? ఇండోసోల్ అనేది షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళ ఎస్పీవీ. షిరిడి సాయితో వైసీపీ వాళ్లకు ఉన్న బంధం ఏంటో అందరికీ తెలుసు. న్యూ ఇండస్ట్రియల్ ల్యాండ్ పాలసీ పేరుతో రెండు మూడు సంస్థలకే అనుచిత లబ్ధి. సోమశిల, సంగం, కనిగిరి రిజర్వాయర్లు, చుట్టుపక్కల చెరువులు ధారాదత్తం. ట్రాన్స్కో వాళ్లే ఎలాంటి ఛార్జీలు వసూలు చేయకుండా సబ్స్టేషన్ని ఏర్పాటు చేసి అక్కడ నిర్వహించాలి. ఇది పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ. అంటే నాకు చెక్ చేసుకుంటే వస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల చూశాను నేను, రైతుల ధర్నా నేషనల్ హైవేని స్తంభింపజేశారు, రామాయపట్నం, కరేడు అక్కడ రైతులు పోరాటం చేస్తున్నారు అని చెప్పి. దీనికి సంబంధించి కూడా స్టడీ చేసినప్పుడు చాలా క్లియర్గా అనేక విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. ఈ ఇండోసోల్ అనేటువంటి సంస్థ మరి ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అంటే ఏంటి, దాని మీద ఏమేమి మాట్లాడాం, అఫ్కోర్స్ నేను కూడా చాలా విషయాలు నేను మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం ఏ విధంగా కట్టబెడుతోంది ఇదంతా కూడా, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్లో వాళ్ళకి ఎవరున్నారు ఏంటి అనే దాని మీద, రైట్. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము ఇవ్వము అంటున్న ప్రజల నుంచి ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు, ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు, ఎందుకని బలవంతం చేస్తున్నారు? అయినా ఇండోసోల్ మీద ఆ రోజు మీరు చేసినటువంటి ఆరోపణలు, పవన్ కళ్యాణ్ గారిది ఆల్రెడీ చదివి వినిపించా, తెలుగుదేశం వారిది చదివి వినిపించా. ఇన్ని ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చి అదే కంపెనీకి మీరు భూ సంతర్పణ చేయడానికి ఎనిమిది వేల మూడు వందల ఎకరాల గ్రామాన్ని మొత్తం తీసుకొని వాళ్ళకి ఇవ్వడానికి మీకు ఏమి అధికారం ఉంది? గ్రామ సభలు నిర్వహించారా? గ్రామ సభలు నిర్వహించలేదు. గ్రామ సభలు నిర్వహించకుండానే వెళ్ళిపోయి మొత్తం ఒక జీవో పాస్ చేసి అయిపోయింది అంటే మమ అనుకుంటే అయిపోయిందా? ఏమైపోవాలి ఆ గ్రామం, ఏమైపోవాలి దాని మీద? ఎందుకని ఒక్కళ్ళు కూడా దీని మీద మాట్లాడట్లా బయటకు వచ్చి ఈరోజు? ఆ రోజు దొంగలు ఈరోజు మీకు దొరలైపోయారా? అఫ్కోర్స్ ఈ పాయింట్ మీద మనం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఇండోసోల్ కంపెనీకి ఏ విధంగా అసలు ఇస్తారు? అయినా అసలు వాళ్ళకి అంత అవసరమే లేదు. ముప్పై నలభై ఎకరాలు మహా అయితే ఒక వంద ఎకరాలు ఇస్తే సరిపోతుంది, అంతకు మించి కూడా ఇవ్వక్కర్లేదు అంటే ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు ఆ సోలార్ ప్యానెల్ అవి తయారు చేయడం కోసం వాళ్ళు ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టుకోవడానికి అయితే ఎనిమిది వేల మూడు వందల ఎందుకు? ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమి ఇవ్వండి, ఎంత ఉంటే అంత. రైతుల భూములు, పంట భూములు ఎందుకు తీసుకోవాలి? వాళ్ళు ఇవ్వను అన్నప్పుడు వాళ్ళంతటి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఇదిగో ప్రభుత్వానికి మేము ఇస్తున్నామండి అంటే తీసుకోండి, తప్పే లేదు. మేము ఇవ్వము, మా ప్రాణాలు పోయినా ఇవ్వము అని చెప్పి వాళ్ళు అక్కడ పోరాటం చేస్తూ ఉంటే ఏముంది? ఇంకా కూటమి ప్రభుత్వానికి గత ఐదేళ్లలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తేడా ఏముంది? ఏరా అయితేనే మా పళ్ళు ఓడగొట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు పెద్ద విజనరీ, పవన్ కళ్యాణ్ గారి కార్యదక్షత, ఇవన్నీ కూడా రాష్ట్రానికి ఉపయోగపడతాయి. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, సంక్షేమాన్ని డబల్ చేశారు, రాష్ట్రాన్ని భవిష్యత్తు పరంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు అని రోజు చెప్పుకుంటూ వస్తుంటే, చిన్న చిన్న పొరపాట్లను ఇవన్నీ సరిదిద్దుకోండి అని చెప్పుకుంటూ వస్తుంటే, ఇంత పెద్ద తప్పు చేస్తూ ఇంత పెద్ద తప్పు చేస్తూ ఎలా సమర్థించమంటారు ఇప్పుడు ప్రభుత్వాన్ని? బయట వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి కుట్రలు చేస్తున్నారని ప్రజలకు ప్రతిరోజు ఎడ్యుకేట్ చేసేటువంటి మాలాంటి వాళ్ళం ఇప్పుడు ప్రభుత్వం ఇది చేస్తోంది తప్పు అని చెప్తున్నాం, ఎందుకు పట్టించుకోవట్లేదు ప్రభుత్వం? గతంలో దొంగలు, పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ తీసుకున్నా లేదంటే తెలుగుదేశం వాళ్ళ స్టేట్మెంట్లు ఎవరు తీసుకున్నా సరే గతంలో వాళ్ళు దొంగలు, అరవిందో కావచ్చు, షిరిడి సాయి. మరి ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇది ఇండోసోల్ అనేటువంటి కంపెనీ, అప్పుడు అనుమతులు రద్దు చేయాలి అంటూ అప్పుడు చెప్పారు కదా, మరి ఇప్పుడు మీరు వచ్చి అనుమతులు ఇవ్వడం ఏమిటి? ఏం చేస్తున్నారు అసలు? మీ ఇష్టం వచ్చినట్టు జీవోలు జారీ చేసేయడం, ఏమనుకోవాలి దీన్ని? ఏం మాట్లాడాలి? ఏం చెప్పాలి వీళ్ళకి? అండ్ రెండోది, సోషల్ మీడియాలో కూడా చాలామంది చెప్తున్నారు, ఈ ఈ గ్రామం వాళ్ళు మాకు వద్దురా నాయన ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వానికి ఓటేయకుండా ఈ ప్రభుత్వానికి ఓట్లు వేశారు, ఈ ఈ వీళ్ళందరికీ కూడా ఓట్లు వేశారు. అక్కడ ఎవరు టీడీపీ వాళ్ళు లేరు బేసిక్గా, కానీ టీడీపీని హక్కును చేర్చుకున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళకి వెన్నుపోటు పడవడం అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నచ్చట్లా, తెలుగుదేశం కార్యకర్తలుగా నచ్చట్లా, కూటమిలో ఉన్న వాళ్ళకి నచ్చట్లా, ఎవరికి కూడా. తప్పు చేస్తున్నారని క్లియర్గా చెప్తున్నారు, అయినా సరే ముందుకెళ్తున్నారంటే ఏమనుకోవాలి? ఆ ఇండోసోల్ వాడో లేదంటే ఆ షిరిడి సాయి వాడో చంద్రబాబు నాయుడికి ఏమైనా బంధువా, పవన్ కళ్యాణ్కి ఏమైనా బంధువా, లేదు మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా బంధువా? ఇక్కడ నేను పరిశ్రమలకి, పరిశ్రమల స్థాపనకి నేను ఎగెన్స్ట్ కానే కాదు, హండ్రెడ్ పర్సెంట్. అలాగని చెప్పి అమరావతి రైతులకి మద్దతు ఇచ్చిన వాడిని కరేడు రైతులకి మద్దతు ఇవ్వలేదనుకోండి, లేదు ప్రభుత్వాన్ని గుడ్డిగా సమర్థిస్తానన్నాను అనుకోండి, నేను ఒక రైతు బిడ్డనే కాదు, నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది నాకైతే తెలియట్లేదు. డెఫినెట్గా ఇది కూటమి ప్రభుత్వానికి ఇది మాయని మచ్చే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. నేను కరేడు రైతులు మద్దతిస్తున్నా, నేను వాళ్ళకి మద్దతుగానే ఉంటా. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోని పక్షంలో నేను కూడా వాళ్ళతోటే పోరాటం చేస్తా, ఎంత దూరం అయినా సరే, ఎంత దూరం అయినా సరే. ప్రతిరోజు మాట్లాడతా ఇదే అంశానికి సంబంధించి, ప్రభుత్వం చేస్తున్న తప్పుల మీద ప్రతిరోజు మాట్లాడతా. ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలి, ఆ కంపెనీకి ఇచ్చినటువంటి అనుమతులన్నీ కూడా రద్దు చేయాలి, గ్రామం జోలికి ఇంచి మట్టి కూడా అక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. ఇది రైతుల డిమాండ్. ఎందుకంటే చారిత్రాత్మకంగా కూడా దీనికి సంబంధించి చెప్తున్నారు, అక్కడ ఏముంది ఏంటి, ఆ గ్రామం, ఆ కరేడు గ్రామానికి సంబంధించి సరిహద్దులు కానీ లేదంటే ఇవి కానీ. సోదరుడు ఎవరో నిన్న షేర్ చేశాడు ఒక చిన్న మెసేజ్, దాని గురించి కూడా లాస్ట్లో చెప్పి ముగిస్తాను దీని మీద. ఎనిమిది వేల మూడు వందల ఎకరాల ప్రజల పొలాలు, మూడు వందల ఇళ్ళు, ఇళ్ళు కోల్పోతున్న వాళ్ళలో అందరూ దాదాపుగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్లే. ఇంతమందిని బాధించి వేధించి వచ్చే పరిశ్రమ అక్కడ అవసరమా? ఖరీదైన భూములే కావాలా ఇండోసోల్ వాళ్ళకి? కరేడుకి ముప్పై కిలోమీటర్ల పడమరగా వెళ్తే కావాల్సినంత ప్రభుత్వ భూములు ఉన్నాయి, అక్కడ పెట్టొచ్చుగా మరి పరిశ్రమ అంటున్నారు. కరేడు పలనాటి బ్రహ్మనాయుడు పూజించిన చెన్నకేశవుడు ఒకవైపు, ఓరుగల్లు సేనకి యుద్ధాల్లో తోడుండే ఓరుగంటి భద్రకాళి మరోవైపు, సముద్రాన్ని కూడా జయించే సత్తా పల్లెకారులకు ఇస్తున్న ఆంజనేయుడు ఒకవైపు, పొలిమేరల్ని కాపుకాసే అంకాళమ్మ తల్లి ఒకవైపు, ఊరు మధ్యలో రావణాసురుడే ప్రతిష్ఠించిన విభూతిలింగంతో ఉండే ఊరు. అన్ని కులాలు అన్ని మతాలు కలిపి పండగ జరుపుకుంటాయి ఏదైనా, అది కరేడు. ఇక్కడ కమ్మ కుటుంబం ఒక్కటి కూడా లేకపోయినా తెలుగుదేశం జెండా ఎగరేస్తున్న ఊరు అది. అలాంటి చోట ఇన్నాళ్లు జెండా మోస్తూ ఏనాడు అవతల వాళ్ళ తల వంచిన టీడీపీ వాళ్ళని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వైసీపీ నాయకుల దగ్గరకు వెళ్ళి చేతులు కట్టుకునేలా చేసే ఈ ప్రాజెక్ట్ అవసరమా అని చెప్పి అంటున్నారు. ఏం చెప్పాలి వాళ్ళకి? కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం సమాధానం చెప్పాలి. దీని మీద మరి మీ అభిప్రాయాన్ని, మీ ఇన్పుట్స్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.